శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ విధంగా నారదుల వారు ధర్మరాజుకు పరిపాలనా సూక్ష్మాలను తెలియజేస్తున్నారు. శస్త్రాస్త్రాలు, ధనధాన్యాలు కోటలో ఎప్పుడూ తరగకూడదు. నగరవాసులకు స్వచ్ఛమైన మంచినీటికి ఇబ్బంది రాకూడదు. శత్రుపక్షంలోని మంత్రి, పురోహిత, సేనాపతి, ద్వారపాలకాదులను, అంతఃపుర కోశాగార కారాగారాధ్యక్షులను, నగరాధికారిని, శిల్పులను, ధర్మసభాధ్యక్షుని, దుర్గరక్షకుని, వనపాలుని, ధన వ్యయాధికారిని, యువరాజును, వారి దండనాథులను ఒక కంట కనిపెడుతూ ఉండాలి. నీ వర్గంలో కూడా మంత్రి పురోహితులను, యువరాజును విడిచి మిగిలిన అందరి వ్యవహారాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. వ్యక్తుల స్వభావాలు పరిశీలించి ఉత్తమ, మధ్యమ, అధమ వర్గాలకు వారికి తగిన పదవులు ఇవ్వాలి. శిష్టాచార మర్యాదలు తెలిసి వంశపారంపర్యంగా మన సేవలో ఉన్న మంత్రులను ఉత్తమ కార్యనిర్వహణకే వినియోగించాలి. సమయ సందర్భాలు లేకుండా దండనీతిని అమలు జరిపినా, అవసరమైనప్పుడు దానిని విడిచినా కూడా ప్రమాదమే సుమా. అనాచారిగా ఉండే యజమానిని పవిత్రుడైన యాజకుడు విడిచేస్తాడు. అలాగే కామలాలసుడైన పురుషుని శీలవతి అయిన స్త్రీ విడిచిపెడుతుంది. తన కర్తవ్యాన్ని ప్రజలపై ఉంచే ప్రభువును వారు పదవీభ్రష్టం చేస్తారు. నీ సేవలోని వారు సాహస పరాక్రమాలు ప్రదర్శించినప్పుడు వారిని సరైన సమయంలో సన్మానించాలి. వారి అర్హతలను అనుసరించి పై పదవులకు పంపాలి. సేనలకు నిత్య జీవితావసర వస్తువులు ఎప్పటికప్పుడు అందకపోతే రాజ్యానికి విపరీతమైన ప్రమాదాలు వస్తాయి. దేశ రక్షణార్థం ప్రాణత్యాగం చేసేవారి కుటుంబాల పోషణ ప్రభువే భరించాలి. లేకపోతే అనంతరకాలంలో మరి ఎవ్వరూ ప్రాణత్యాగాన్ని సాహసించరు. విద్యా వివేకాలు కలిగి కార్యాకార్య పరిజ్ఞానం ఉన్న మేధావులను ఆదరించి పోషించుకోవాలి. నీ అంగరక్షకులు, వారి ప్రోత్సాహకులు, వ్యవహారాలలో ఉదాసీనంగా ఉండేవారు, వీరందరూ మంత్రాంగంలో ఉండవచ్చు. శత్రుపక్షంలో లోభి, అవమానితుడు, జీతాలు సరిగా అందనివాడు, వీరందరినీ చేరదీసి మన కార్యాలను చక్కబెట్టుకోవచ్చు. రాజ్యానికి ఎప్పుడూ రెండు రకాల ప్రమాదాలు వస్తాయి. అందులో వరదలు, తుఫానులు, అగ్ని ప్రమాదాలు, కరువు ఉన్నాయే, ఇవి దైవం వల్ల వచ్చే ప్రమాదాలు.
రాజ్యంలో మూర్ఖుల సంఖ్య పెరిగి వారు నాయకులు కావడము, స్వార్థము లోభము పెంపొందడం మరొక ప్రమాదం. ప్రభువే లోభబుద్ధితో ప్రజాపీడనం చేయడం మరింత ప్రమాదకరం. రాజబంధువులు, మిత్రులు కుట్రలకు పూనుకోవడం కంటే పెను ప్రమాదం మరొకటి లేదు. అయితే ఈ మానుష వ్యసనాలు ప్రభు అసమర్థుడైనప్పుడే పెరుగుతాయి. శత్రువర్గంలోని యోధులను ధనధాన్యాలు ఎరచూపి మన వైపు తిప్పుకుంటూ ఉండాలి. మన వారెవరైనా అలా అటు తిరిగిపోతున్నారేమో గమనించుకుంటూ ఉండాలి. అన్నిటికంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను జయించడం ముఖ్యం. సురాపానము, జూదము, వేట ప్రభువుకి ఉండవలసినవి కాదు. ఆదాయంలో సగం కంటే ఖర్చు కాకూడదు. మరీ విపత్తులు వస్తే మూడో వంతు మిగుల్చుకోవాలి. ఏనాటికానాడు గణకుల ఆదాయ వివరాలు తెలుపుతూ ఉండాలి. చోరుడు, జారుడు, లోభి ఆలోచన రంగంలోకి ప్రవేశించకూడదు. రాజకుమారులు, అంతఃపుర స్త్రీలు సామాన్య ప్రజలను పీడిస్తూ ఉంటారు. వారి వల్ల ఆ బాధలు రాకుండా ప్రజలకు రక్షణను కల్పించాలి. దేహారోగ్యానికి శుచిగా ఉండే మితాహారం ఎలా అవసరమో అలాగే మనోవికాసానికి అనుభవజ్ఞుల మేధావుల సాంగత్యము, అనుదినము సత్పురుషులైన శాస్త్రకోవిదులతో గోష్ఠి జరుపుతూ ఉండాలి. ప్రభువుకి పరిజనానికి కూడా కామినీ జనగోష్ఠి నిషిద్ధమే. దోషిని ఎన్నడూ విడిచిపెట్టకూడదు. వాడి మీద ఏమాత్రం కనికరం చూపినా సామాన్యులలో దోష ప్రవృత్తి విపరీతంగా పెరుగుతుంది. అందుచేత నేరం చేసిన వాడికి సకాలంలో శిక్ష పడవలసిందే. దేశ విదేశాల నుంచి వ్యాపారం కోసం వచ్చే వర్తకులు ఉంటారే, వారి దగ్గర అధికంగా పన్నులు వసూలు చేసి పీడించే అధికారులు ఉండవచ్చు. అటువంటి వారి వల్ల మొదటికే మోసం వస్తుందని ఎరుగుదువు కదా. ఒక్కొక్క సమయంలో వారు పన్నులు ఎగవేసి తప్పించుకుపోయే అవకాశం కూడా లేకపోలేదు. ప్రభువుకు దేశానికి ఉపకారాలు చేసేవారిని రాజ్యసభకు రావించి ఘన సన్మానాలు జరుపుతున్నావా? అది లేకపోతే సేవాభావం సన్నగిల్లుతుంది, విద్వాంసులు నీరసించిపోతారు. అగ్ని, సర్ప, రోగబాధలు లేకుండా ప్రజలను కాపాడడం ప్రభువు ఒక ధర్మం. రాజ్యంలో అంగవికలులు ఉంటారు. వారందరి పోషణ భారము నీదే అని గుర్తించాలి. అనాథలు, సన్యాసులు కూడా నీ మీదనే ఆధారపడి ఉంటారు. ఈ విషయాలన్నీ నీకు తెలియనివి కాదు, అయినా చెప్పడం మా విధి అని నారదుడు చిరునవ్వుతో ధర్మరాజు వైపు చూడగా, మహర్షి, మీరు చూపిన అభిమానానికి ధన్యులం. మహాశిల్పి మయుడు నిర్మించి ఇచ్చిన ఈ సభాభవనం చూశారు కదా, ఇటువంటి భవనాన్ని మీరు ఇదివరలో ఎక్కడైనా చూశారా అని అడిగాడు. అప్పుడు నారదుడు చతుర్దశ భువనాలలోని విశిష్ట సభాభవనాలను అభివర్ణించి వాటి వాటి ప్రత్యేక శిల్పరీతులను, అక్కడ ఆసీనులయ్యే ప్రముఖుల గురించి చెప్పి, అన్ని సభాభవనాలలోనూ సత్యలోకంలోని బ్రహ్మగారి భవనం అపూర్వమైనది.
దానివలనే ఈ మానవ జగత్తులో మీ సభాభవనం అద్వితీయమైనది. ఇటీవల నేను దేవలోకానికి వెళ్ళినప్పుడు పాండురాజు నా కుమారులు రాజసూయాగం చేసి విఖ్యాతులు కావాలని కోరుతున్నాను అన్నాడు. అందుచేత రాజసూయాగం చేయడం మీ విధి అని బోధించి అందరి సత్కారాలను అందుకుని నిష్క్రమించాడు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.